హాయ్ అండి, welcome back to Zoya's kitchen. ఈరోజు మన జోయాస్ కిచెన్లో రాజ్మాతో పులావ్ చేస్తున్నా అండి. రాజ్మా పులావ్ చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ. మీరందరూ తప్పకుండా చేయాల్సిన రెసిపీ అండి. ఫస్ట్ 1 కప్ రాజ్మా తీసుకోవాలండి. ఓవర్ నైట్ సోక్ చేయాలి. ఓవర్ నైట్ కానీ 12 అవర్స్ కానీ సోక్ చేయండి. మంచిగా సోక్ అయిన తర్వాత ఒక 4 to 5 times wash చేసి 1 గ్లాస్ వాటర్ వేసి ప్రెషర్ కుక్కర్లో 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి ఉడికించండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు అప్పటి వరకు మనం విజిల్స్ వచ్చే వరకు ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా వస్తాయండి రాజ్మా మనం బాయిల్ చేసిన తర్వాత. 4 ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాను. టమాటోస్ ఒక 3 టమాటోస్ తీసుకున్నానండి. సన్నగా ఈ విధంగా చాప్ చేయండి. తర్వాత కొరియాండరు, మింట్ అండి, మింట్ కొరియాండర్ లీవ్స్ ఇలా సన్నగా తరిగి పెట్టండి. గ్రీన్ చిల్లీస్ ఇలా ఘాటు వేసి పెట్టేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. మామూలుగా మనం బిర్యానీకి వాడే ఈ గరం మసాలాలన్నీ దీంట్లో వేస్తున్నానండి. అదే పట్టా లవంగాలు, స్పైసెస్, యాలకులు, ఇంకా బే లీవ్స్ అండి, బిర్యానీ ఆకు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మంచిగా లిటిల్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో గ్రీన్ చిల్లీస్ వేస్తున్నాను. చూడండి, ఇలా ఘాటు వేసి గ్రీన్ చిల్లీస్ వేయండి. దీంతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేయండి. కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో టమాటోస్ వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం టమాటోస్ వేయాలండి. చాప్ చేసిన టమాటోస్ అన్నీ వేసేస్తున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను 3 మీడియం సైజు టమాటోస్ తీసుకున్నానండి. ఆనియన్స్ అయితే 4 బిగ్ ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత కొరియాండరు, మింట్ అండి, కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేయండి. ఇవి మంచిగా మసాలాకి టేస్ట్ అండ్ స్మెల్ ఇస్తాయండి. చాలా బాగుంటుంది మనకి. ఇప్పుడు మనం ఈ విధంగా ఫ్రై అయ్యేటప్పుడే వేయాలి. తర్వాత రాజ్మా కూడా వేస్తున్నానండి. బాయిల్ చేసిన రాజ్మా కూడా వేసి ఇలా మంచిగా ఈ మసాలాలన్నీ బాగా కలిసే వరకు మిక్స్ చేయండి. ఇప్పుడు గరం మసాలా 1 స్పూన్ వేసానండి. తర్వాత చికెన్ మసాలా 1 స్పూను, తర్వాత కర్డ్ వేసానండి. కర్డ్ ఒక 2 స్పూన్స్ వేసాను. ఇలా మంచిగా మిక్స్ చేయండి. బాగా మసాలాలన్నీ బాగా రాజ్మాకి వచ్చి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. తర్వాత కొరియాండర్ పౌడర్ కూడా 1 స్పూన్ యాడ్ చేశాను.
ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ మనం రైస్ని బట్టి వేసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 kg rice తీసుకున్నాను. సో 1.5కి డబల్గా 3 లీటర్స్ ఆఫ్ వాటర్ వేసానండి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేసేయండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం దీంట్లో ముందుగా మనం నానబెట్టుకున్న వాష్ చేసి సోక్ చేసిన రైస్ యాడ్ చేయాలండి, వాటర్ లేకుండా. చూడండి, ఓన్లీ రైస్ వరకే యాడ్ చేస్తున్నాను, వాటర్ ఏం వేయట్లేదు. ఈ విధంగా ఇలా మిక్స్ చేయండి. ఒక్కసారి స్లోగా మిక్స్ చేసి ఈ విధంగా ఉన్నప్పుడే మనం ఒక్కసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలండి. ఉప్పు వేసాం కదా, ఒక్కసారి మనం ఈ వాటర్ ఒకసారి టేస్ట్ చూస్తే ఉప్పగా ఉండాలండి. అంటే అప్పుడు బిర్యానీ రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఉప్పగా ఉంటేనే పర్ఫెక్ట్. ఎందుకన్నానంటే రైస్ కూడా ఉంది కదండి, సో రైస్ అబ్జర్వ్ చేసేస్తుంది ఆ ఉప్పు అంతా, అప్పుడు కరెక్ట్గా వస్తుందండి బిర్యానీకి మనం. సో ఒక్కసారి టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఏదన్నా తక్కువ ఉంటే కొద్దిగా యాడ్ చేయండి ఉప్పు, లేదంటే అలానే వేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దగ్గరగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉడికించండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో రైస్ దగ్గరగా వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించి తర్వాత లో ఫ్లేమ్లో ఇలా ఆవిరికి పెట్టేస్తే మన రాజ్మా పులావ్ రెడీ అండి. చూడండి, వేడి వేడిగా ఎంత టేస్ట్ అండ్ ఎమ్మీగా ఉందో. చూడ్డానికే కాదండి, తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా రాజ్మా పులావ్ ట్రై చేయండి. మీకు అందరికీ తప్పకుండా ఈ రెసిపీ నచ్చుతుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. దీనికి కాంబినేషన్ నేను ఇక్కడ పెరుగు పచ్చడి చేశానండి. ఇంకొకటి చికెన్ గ్రేవీ రెసిపీ చేశాను. చికెన్ లెగ్ పీసెస్తో గ్రేవీ చేశానండి. చాలా టేస్ట్ అండ్ ఎమ్మీగా ఉంది వీటి కాంబినేషన్. మనం దీంట్లోకి రాజ్మా పులావ్లోకి చట్నీ ఏదైనా, పుదీనా చట్నీ ఏదైనా చేసుకోవచ్చండి, ఏదైనా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Thank you for watching.